Elselah Books నుండి అందరికీ స్వాగతం. మనలో చాలామందికి మన రోజువారీ పనుల జాబితాలో పడిపోయి అసలు మన జీవితానికి ఒక పరమార్థం ఉందా అని ఎప్పుడైనా అనిపించిందా? అటువంటి వారికోసమే ఈరోజు మనం క్యాథరీన్ రెన్ఫ్రో రాసిన Women in the Mission of God అనే పుస్తకాన్ని విశ్లేషించబోతున్నాం. మన సాధారణ పనులలోనే ఒక అసాధారణమైన ఉద్దేశ్యాన్ని ఎలా కనుక్కోవచ్చో చూద్దాం.
ఈ పుస్తకం మనందరికీ చాలా బాగా తెలిసిన ఒక అనుభవంతో మొదలవుతుంది కదూ? ఉదయం లేచిన దగ్గర్నుండి రాత్రి పడుకునే వరకు ఒక పని తర్వాత మరొకటి చేస్తూనే ఉంటాం. మరి ఈ పనుల వెనుక ఉన్న అసలైన పరమార్థమేమిటి అనే ఒక ప్రశ్నతో ఈ పుస్తకం మనల్ని ఆలోచింపజేస్తుంది.
సరే, ఈ విశ్లేషణలో మనం ఒక 4 ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటిది పరమార్థం కోసం మనందరిలో ఉండే అన్వేషణ గురించి. తర్వాత దేవుని నుండి మనకొచ్చే ఆ రెండు భాగాల పిలుపేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ పరిచర్యకు మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలో, మరియు చివరిగా ప్రతిరోజూ ఆ ఉద్దేశ్యంతో ఎలా జీవించాలో చర్చిద్దాం.
ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్న ఏంటంటే, మన జీవితం కేవలం పనుల జాబితాను పూర్తి చేయడం కోసమేనా? లేకపోతే అంతకు మించిన ఒక గొప్ప ఉద్దేశంలో మనం కూడా భాగస్వాములు కాగలమా?
ఇప్పుడు ఈ పుస్తకం అందించే ఒక కీలకమైన భావనకు వద్దాం. చాలామంది దేవుని పిలుపు అంటే కేవలం పాస్టర్లుగా లేదా missionary లుగా పూర్తికాల సేవ చేయడమే అనుకుంటూ ఉంటారు కదా. కానీ ఈ పుస్తకం ఆ అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ప్రతి విశ్వాసికి ఒక పిలుపు ఉంటుందని, అది రెండు భాగాలుగా ఉంటుందని చెబుతుంది.
చూడండి, ఈ స్లైడ్ ఆ రెండు పిలుపుల మధ్య ఉన్న తేడాను ఎంత చక్కగా వివరిస్తుందో. దీన్ని ఇలా ఊహించుకోండి. విశ్వవ్యాప్త పిలుపు అనేది మనందరికీ ఉన్న ఒక కామన్ గోల్. అదేంటంటే దేవుని ప్రేమను పంచడం. మరి వ్యక్తిగత పిలుపు అనేది ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మనకు ప్రత్యేకంగా ఇవ్వబడిన దారి. అది మన ఇల్లు కావచ్చు, మన ఆఫీస్ కావచ్చు, లేదా మన స్నేహితులు కావచ్చు.
ఈ విశ్వవ్యాప్త పిలుపుకు ఆధారం బైబిలే. ఈ పుస్తకం దానిని సమాధానపరచు పరిచర్య అని పిలుస్తుంది. అంటే దేవునితో మరియు మనుషులతో సంబంధాలను సరిచేయడంలో సహాయపడటం. ఇది మనందరి ఉమ్మడి బాధ్యతన్నమాట.
కాబట్టి అసలు మార్పు ఇక్కడే వస్తుంది. అంట్లు తోమడమనేది కేవలం ఒక పని కాదు, అది మీ కుటుంబాన్ని ప్రేమతో సేవించే ఒక మార్గం. ఆఫీస్లో పనిచేయడం కేవలం జీతం కోసం కాదు, అది మీ సహోద్యోగులకు క్రీస్తు ప్రేమను చూపించే ఒక అవకాశం. చూడండి, పనులు అవే, కాని వాటి వెనక ఉన్న ఉద్దేశ్యం పూర్తిగా మారిపోతుంది.
అయితే పిలుపును అర్థం చేసుకోవడం ఒక విషయమైతే, దాన్ని ఆచరణలో పెట్టడం మరో విషయం కదా. మనందరికీ కొన్ని అడ్డంకులుంటాయి. ఈ పుస్తకం వాటి గురించే, మనల్ని ఆపే ఆ భావోద్వేగాల గురించే నేరుగా మాట్లాడుతుంది.
ఇక్కడ రచయిత్రి తన సొంత అనుభవాన్ని మనతో పంచుకుంటున్నారు. తను సువార్త చెప్పడానికి ప్రయత్నించినప్పుడు ఎంత భయపడ్డారో, తిరస్కరణకు గురయ్యారో చెబుతున్నారో. ఇది విన్నప్పుడు మనలో చాలామందికి కనెక్ట్ అవుతుంది.
మరి అప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ భయాలు, సందేహాలు ఇంత సాధారణమైతే వాటిని దాటుకుని ముందుకు వెళ్లడం ఎలా? ఈ పుస్తకం మనకేమైనా దారి చూపిస్తుందా?
ఈ భయాలను అధిగమించడానికి ఈ పుస్తకం మనకొక శక్తివంతమైన సాధనాన్ని పరిచయం చేస్తుంది. అదే మన వ్యక్తిగత సాక్ష్యం. ఇది ఏదో గొప్ప ప్రసంగం కాదు, లేదా నాటకీయమైన కథ కూడా కాదు. కేవలం మన జీవితంలో దేవుడు చేసిన మార్పు గురించి చెప్పే ఒక నిజాయితీగల కథ అంతే.
చూడండి, మన కథను చెప్పడానికి ఎంత సులభమైన ఫ్రేమ్వర్క్ ఇది. 3 సింపుల్ స్టెప్స్. యేసుకు ముందు జీవితం, యేసును ఎలా నమ్ముకున్నాం, ఇప్పుడు యేసు వల్ల మన జీవితం ఎలా ఉంది. అంతే, ఎవరైనా దీన్ని సులభంగా పంచుకోవచ్చు.
సరే, మన కథను పంచుకోటానికి మనం సిద్ధంగా ఉన్నాం. కాని ఎక్కడా, ఎలా? ఈ చివరి భాగంలో మనం పంపబడిన వారిగా జీవించటమంటే ఏమిటో, మన రోజువారీ జీవితమే మన పరిచర్య క్షేత్రంగా ఎలా మారుతుందో చూద్దాం.
అందుకే ఈ పుస్తకం మనకు పంపబడిన వారిగా జీవించటం అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని పరిచయం చేస్తుంది. అంటే ప్రతిరోజూ ఉదయం ఈరోజు నేను ఏమి చెయ్యాలి అని కాకుండా, దేవా ఈరోజు నన్ను ఎక్కడ ఉపయోగించుకోవాలనుకుంటున్నావు అని అడగడం, ప్రతిరోజూ ఒక అవకాశంగా చూడటం.
మరి మన పరిచర్య క్షేత్రం ఎక్కడుంది? ఈ పుస్తకం అపొస్తలుల కార్యాల నుండి ఒక సులభమైన నమూనాను అందిస్తుంది. మన ఇంటి నుండి, అంటే మన కుటుంబం, మన స్నేహితుల నుండి మొదలుపెట్టి, అక్కడి నుండి మన చుట్టూ ఉన్న సమాజానికి, ఆపై ప్రపంచానికి మన ప్రభావాన్ని విస్తరించాలి.
మరి దీన్ని ఆచరణలో పెట్టాలంటే కొన్ని సింపుల్ స్టెప్స్ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. అవకాశాల కోసం ప్రార్థించడం, మంచి ప్రశ్నలు అడగడం, మన ఇంటికి ఇతరులను ఆహ్వానించడం, మన సంభాషణలలో యేసును తీసుకురావడం, ఇంకా మన కథను చెప్పడం. సరే, ఇదంతా బానే ఉంది. కాని ఎవరైనా మనల్ని తిరస్కరిస్తే ఆ భయం సంగతేంటి? దానికి పరిష్కారం ఇక్కడుంది. ఫలితాల గురించి మన ఆలోచనా విధానంలో ఒక కీలకమైన మార్పు రావాలని ఈ పుస్తకం నొక్కి చెప్తోంది.
ఈ ప్రధాన సందేశం అపొస్తలుడైన పౌలు చెప్పిన ఈ మాటలలో స్పష్టంగా ఉంది. మన బాధ్యత కేవలం నాటడం మరియు నీళ్లు పోయడం మాత్రమే. అంటే సందేశాన్ని పంచుకోవడం. కాని ఫలితం లేదా ఆ వృద్ధి అనేది దేవుని చేతుల్లో ఉంటుంది. కాబట్టి ఈ విశ్లేషణ చివరిలో మనం ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ మన జీవిత పరమార్థం మనం సాధించే ఫలితాలలో కాకుండా మనం చూపించే విశ్వాసంలోనే ఉంటే, ఇతరులు ఎలా స్పందించినా దేవుని ప్రేమను పంచడమే మన నిజమైన విజయమైతే, ఈ ఆలోచన మనల్ని భయం నుండి స్వేచ్ఛకు నడిపిస్తుంది. క్యాథరిన్ రెన్ఫ్రో రాసిన ఈ అద్భుతమైన పుస్తకాన్ని తీసుకుని చదవండి, తప్పకుండా ఆశీర్వదించబడతారు. వింటున్నందుకు చాలా ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.